రెండు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు హోరాహోరీగా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. రౌండ్ రౌండ్కి ట్రెండ్స్ మారుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కొద్దిసేపటి క్రితం హర్యానాలో కాంగ్రెస్ పార్టీ అధికారంకి వస్తుందా అనే భ్రమలు కలిగించింది. కానీ అనూహ్యంగా అక్కడ బీజేపీ తెర మీదకి వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక జమ్మూ కాశ్మీర్ విషయానికి వస్తే అక్కడ ప్రత్యేక పరిస్థితులు నెలకొన్న సందర్భం కనిపిస్తోంది. ఇక పుల్వామా సంఘటన కానీ, ఆర్టికల్ 370 ప్రభావం కానీ అక్కడ జమ్మూ కాశ్మీర్ ప్రజలపైన ఎలాంటి ప్రభావం చూపించలేదనే అంశం ఈ ఫలితాలను బట్టి తెలుస్తుంది. ఇక మ్యాజిక్ ఫిగర్కి ఇండియా కూటమి చేరుకున్న పరిస్థితి కూడా ఆశ్చర్యానికి గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మెహబూబా ముఫ్తీ కూడా అక్కడ వెనుకబడిన పరిస్థితి కనిపిస్తోంది. స్థానిక పార్టీ ఆమె మాజీ ముఖ్యమంత్రిగా కూడా చేశారు. అయినప్పటికీ కూడా ఆవిడ వెనుకబడి ఉన్నారు. ఒక అనూహ్య ట్రెండ్, అనూహ్య ఫలితం మాత్రం జమ్మూ కాశ్మీర్లో బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక హర్యానా విషయంలో ఏం జరుగుతుంది తుది రౌండ్ వరకు అనే ఉత్కంఠ మాత్రం కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక హర్యానాలో చాలా వరకు కూడా ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే ఎడ్జ్ ఇచ్చాయి. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో ఈ ఫలితాల విడుదల మాత్రం ఉత్కంఠభరితంగా ఉంది, ఏం చెప్పలేకుండా ఉంది. ప్రతి రౌండ్కి ట్రెండ్స్ మారుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మ్యాజిక్ ఫిగర్కి రెండు పార్టీలు చేరువవుతున్నట్టే చేరువవుతున్నాయి, కానీ మళ్ళీ మరో రౌండ్కి మారుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రముఖులందరూ కూడా ఇక్కడ వెనుక గెలుస్తారు అనుకున్న అభ్యర్థి వెనుకబడుతున్న పరిస్థితి, వెనుకబడిపోతారు అనుకున్న అభ్యర్థి ముందంజలో పుంజుకోవడం, ఇవన్నీ కూడా హర్యానా కౌంటింగ్ ప్రక్రియలో కొనసాగుతున్న రకరకాల విన్యాసాలుగా కూడా చెప్పవచ్చు. ఇంకా సమయం ఉంది, ఇంకా రౌండ్స్ కూడా లెక్కించాల్సిన రౌండ్స్ కూడా ఉన్నాయి. మరొక గంటన్నర 2 గంటల్లో తుది ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఇక ఎలా ఉండబోతోంది ఇటు జమ్మూ కాశ్మీర్లో మాత్రం ఇండియా కూటమికి ఎడ్జ్ వస్తున్న పరిస్థితి, హర్యానాలో మాత్రం రౌండ్ రౌండ్కి ఫలితం మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి ఇంకో 2 గంటల్లో ఏ పార్టీకి స్పష్టమైన మెజారిటీ వస్తుంది అనే అంశం తేలబోతోంది.